గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న జగన్ మీద వ్యూహం పేరుతో సినిమా తీసి దాని ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై ఎక్స్లో అనుచిత పోస్టులు పెట్టిన టాలీవుడ్ దర్శకుడు ram gopal varma ఇవాళ పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఒంగోలు రూరల్ ఎస్ఐ కార్యాలయంలో వర్మను పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఈ విచారణలో వర్మ కోసం పోలీసులు మొత్తం 100 ప్రశ్నలు సిద్ధం చేశారు. అవన్నీ అడిగేలోపు వర్మ పోలీసులకు ట్విస్ట్ ఇచ్చారు. గతంలో ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసులో విచారణకు హాజరు కాకుండా తప్పించుకున్న ram gopal varma చివరికి హైకోర్టు ఆదేశాలతో వెనక్కి తగ్గారు. అరెస్టు చేయొద్దంటూ పోలీసులకు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో పోలీసుల సమన్లకు స్పందించి ఇవాళ విచారణకు హాజరయ్యారు. ఉదయం ప్రారంభమైన విచారణ సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉందని Ongole rural CI N Srikanth Babu వెల్లడించారు. ఈ విచారణలో ఆర్జీవీతో పాటు ఆయన లాయర్ శ్రీనివాసరావు కూడా పాల్గొంటున్నారు. ఇవాళ జరుగుతున్న విచారణలో రామ్ గోపాల్ వర్మను ప్రశ్నించేందుకు మొత్తం 100 ప్రశ్నలు సిద్ధం చేసినట్లు విచారణాధికారి అయిన Ongole rural CI N Srikanth Babu తెలిపారు. అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కేవలం 12 ప్రశ్నలు మాత్రమే సంధించినట్లు తెలుస్తోంది. ఈ మధ్యలోనే వర్మ తనకు వెజ్ లంచ్ ఏర్పాటు చేయాలని కోరారు. దీంతో పోలీసులు ఆయనకు ఆ మేరకు తెప్పించి ఇచ్చారు. సాయంత్రం వరకు విచారణలో అప్పట్లో చంద్రబాబు, పవన్, లోకేష్పై ట్వీట్లు పెట్టడం వెనుక ఎవరున్నారనే అంశంతో పాటు వైసీపీ నుంచి అందిన సహకారం, ఇతర అంశాలపై వర్మను పోలీసులు ప్రశ్నించనున్నారు. అయితే తన సినిమా ప్రచారంలో భాగంగానే తాను అలా చేసినట్లు ram gopal varma అంగీకరించినట్లు సమాచారం. వ్యూహం సినిమా ఫైబర్ నెట్లో ప్రసారం అనంతరం దాదాపు 2 కోట్ల రాయల్టీ పొందడంపై కూడా ఆర్జీవీని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. అయితే ఈ ప్రశ్నకు ఆర్జీవీ ఎలాంటి సమాధానం ఇవ్వలేదని సమాచారం. వైసీపీ నేతలతో తనకు వ్యక్తిగత సంబంధాలే ఉన్నాయని చెప్పినట్లు తెలిసింది. కాగా ప్రకాశం పోలీసులు సుదీర్ఘ విచారణ అనంతరం ram gopal varma సోషల్ మీడియాలో సంచలన పోస్టు పెట్టారు. వైన్ గ్లాస్తో I love Ongole, I love Ongole police even more, cheers అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. దీనికి స్మైలీ, మందు గ్లాసుల ఎమోజీలను జత చేశారు ram gopal varma. మరోవైపు ఒంగోలులో వచ్చిన ఆర్జీవీకి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఫిబ్రవరి 10న గుంటూరు సిఐడి కార్యాలయానికి రావాలని నోటీసులో పేర్కొన్నారు. కులాలను రెచ్చగొట్టే విధంగా ఆర్జీవీ పోస్టులు పెట్టారని, ఆయన వల్ల తమ మనోభావాలు దెబ్బతిన్నాయని తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఫిర్యాదు మేరకు గత నవంబర్ 29న సిఐడి కేసు నమోదు చేసింది. ఈ క్రమంలో పోలీసులు రామ్ గోపాల్ వర్మకు తాజాగా నోటీసులు ఇచ్చారు.